బాబాయిగారు అనే కథ. Hi mom, what's up for dinner? Tennis పారేసి బూట్లు సాక్సులు సోఫాకు అడ్డంగా పడ్డాడు. అందుకుంటూ రాకెట్ విసిరి వదిలించేసుకొని బంటి రిమోట్ కొరుకుతున్న అప్పడం ముక్కను మరింత కరకర నములుతూ బంటిని తీక్షణంగా చూశాడు. ఆ రోజు ఉదయమే హైకోర్టు పని మీద దిగిన బంటి బాబాయ్. ష్ ష్ ఫ్రిడ్జ్ నుండి పెరుగ్గిన్నె అందుకుంటూ తల్లి చేసిన సైగలకి అటు తిరిగిన బంటి బాబాయ్ని గమనించి ఆయన మాట మొదలయ్యేలోగానే బాత్రూంలోకి దూరాడు. నవ్వు నాపుకొని బంటి పళ్ళెంలో పూరి, బాంబే చట్నీ వడ్డించి టీపై మీద పెట్టింది. చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని జుట్టు ముఖంపై పడకుండా వెనక్కి దువ్వి బాబాయ్ నీతో బాబాయ్ అనుకుంటూ సోఫాలో రాముడు మంచి బాలుడు అన్న రీతిలో కూర్చున్నాడు. కూర పూరి చూడగానే బంటికి ఆకలి రెట్టింపయింది. ఆతృతగా ప్లేట్ అందుకున్నాడు. ఇక్కడికే వచ్చి కూర్చో. కాదు బాబాయ్, టీవీలో. మాట గొంతు దాటలేదు బంటికి బాబాయ్ చూసిన చూపుతో. అక్క సునీత వేపు చూశాడు. నోరు తెరిచి తెరవకుండా పూరిని నోట్లోకి పంపే ప్రయత్నం చేస్తుంది. అవును, తినేటప్పుడు నోరు చిన్నగా తెరవాలి, నమిలేటప్పుడు నోరు తెరవకూడదు, మోచేతులు డైనింగ్ టేబుల్ మీద పెట్టకూడదు, మధ్య మధ్యలో పై నీళ్లు తాగకూడదు. ప్రతి వాక్యానికి వివరణ కూడా ఉంటుంది. వివరణ తక్కువ ఉండదు. అందుకే వద్దనగానే మానేస్తారు. అరగంటకు బాబాయ్ అందరూ చెయ్యమనగానే చేసేస్తారు. ఆ అరగంట వివరణ కంటే మనసుకు సర్ది చెప్పుకొని రాజీ పడటం మేలని అందరూ అనుకుంటారు. అలా కాదు అనుకుంటే బుర్రలోకి పంపిన విషయాన్ని వెళ్ళిందా లేదా అని తన మాటలతో ఊపి మరీ చూస్తాడు. అనుమానం వచ్చిందా సరిగ్గా వినలేదని, ఈ చెవిలో విన్నది ఆ చెవిలో వదిలేస్తున్నారని మరతో బిగించినట్లు మాటలతో బిగిస్తాడు. అందుకే ఆయన అందరూ బాబోయ్ గారు వస్తున్నారనో వచ్చారనో చెప్పుకుంటుంటారు. ఆయన పరోక్షంలో గురవడం ఇలా టీవీ ముందు కూర్చొని తినడమే. చూస్తున్నంతసేపు తెలియకుండానే లాగించేస్తానన్నమాట. బాబాయ్ మనకు ఉపోద్ఘాతం ఊపందుకునే లోపు బంటి స్థానం మారింది. ఇంతకీ జనాలు లావెందుకెక్కుతారు? అందరూ ఓసారి తలలు పైకెత్తి మళ్ళీ కూరలో తగిలిన కరివేపాకు తీసి పారేసే పనిలో ఉన్నామన్నట్లు తలదించుకున్నారు. అలా తీసి పారేయకండి, తీసి పారేయకూడనిది ఆయన మాటలో కరివేపాకు అర్థం కాక పల్లెం అంచుకు తోసిన కరివేపాకును లాక్కున్నాడు బంటి. మళ్ళీ పల్లెంలోకి కొవ్వెక్కి ఒక్కసారిగా పొలమారింది సునీతకు. బొద్దుగుమ్మ అని చిన్నప్పటినుంచి అంటుంటే ముద్దు పేర్లనుకుంది కానీ ఇలా కసుక్కున కొవ్వని బాబాయ్ గారు అందరిలో అనేసరికి తింటున్న పూరి పక్కకు తోసి లేచింది అర్ధాంతరంగా. పల్లెంలో వదిలేస్తావా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు అని మరో క్లాసు. కూతురు వదిలిన పూరి ముక్కను అందుకొని గబుక్కున తన పల్లెంలోకి వేసుకుంది సునీత తల్లి. భోజనాలు పూర్తవగానే ఏ సామాను ఎక్కడ చేరాలో అక్కడికి చకచకా చేరుకున్నాయి. వదిన, అన్నయ్య సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చేలోపు నా కోర్టు పని చూసుకొని వస్తాను, మళ్ళీ సాయంత్రం కలుస్తాం బంటి అని బాబాయ్ బయట కడిగేశాడో లేదో అంతవరకు ఉగ్గపట్టి కూర్చున్న బంటి టీవీ రిమోట్ను అమాంతం అందుకొని కళ్ళను అప్పజెప్పాడు. సెలవులలోనైనా చూడకపోతే కదులుతున్న ఎలా టీవీకి అనుకున్న బంటికి కాలం తెలియడం లేదు. తండ్రి బాబాయ్ కలిసి రావడం చూసి బాబోయ్ అనుకుంటూ లోపలికి పరిగెత్తాడు. నన్ను చూసి పిల్లలు భయపడేదానికన్నా నేను వారి గురించి ఎక్కువ భయపడతాను అన్నయ్య. ఎందుకంటే వారి భవిష్యత్తు నిరాశకు, ఒత్తిడికి గురి కాకూడదన్న ఆశ దృఢంగా అన్నాడు. తమ్ముడి భుజంపై ఆప్యాయంగా చేయి వేసి నువ్వు బయటకు చెప్తావు, నేను మనసుకే పరిమితం చేస్తాను. ఎందుకంటే అన్నీ మాకు తెలుసు అనుకునేవారికి ఇంకా ఏం చెప్పగలం, చేష్టలుడిగి చూడటం తప్ప. నిస్పృహ తొంగి చూస్తోంది బంటి నాన్నలో. అదేమన్నయ్య అలా అంటావు, మన వాళ్లకు మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? అడుగు అడుగునా మాటలు, జాగ్రత్తలు మంచి వారికి వయసులో నేను చెప్పే అలవాట్లు చేదుగుళికల్లా మింగుడు పడవు, కానీ ముందు ముందు అవే వారికి చక్కని మైలురాళ్ళవుతాయని నా గట్టి నమ్మకం. వస్తువులైనా, నగలైనా, వస్త్రాలైనా, చివరకు టెక్నాలజీ అయినా మితం తప్పక పరిమితులలో ఉన్నప్పుడే మనిషి విలువ పెరుగుతుంది. ఏమంటున్నావన్నయ్య? తమ్ముడి మాటలకు తలాడించాడు బంటి నాన్న అవునన్నట్లుగా. బాబాయ్ మాటలు చేదనిపించినా, చాదస్సపు మాటలు అనిపించినా మాటల వెనుకున్న ఆప్యాయత, ఆవేదనకు బంటి, సునీత తప్పు చేస్తున్నామన్న భావనతో తలలు దించుకొని ఆలోచిస్తున్నారు. బాబాయిని అపార్థం చేసుకున్నామన్న బాధ ఇరువురిలోనూ మొదలైంది. అన్నయ్య, నేనిక బయలుదేరుతాను అని తనతో తెచ్చుకున్న సంచి కోసం అటు ఇటు చూశాడు. బంటి తన వెనుక దాచుకున్న బాబాయ్ సంచిని మరింత వెనుకకు దాచుకుంటూ, లేదు బాబాయ్, నువ్వు అప్పుడే వెళ్ళొద్దు, నువ్వు చెప్పినట్లే అన్నీ వింటాం, నేర్చుకుంటాము అంటున్న పిల్లలను ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు. బాబోయ్ గారు కాదు, బాబాయ్ గారు.